హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం ఈ మధ్యనే నేను చదివిన ఒక పుస్తకం, రవి మంతెన గారు రాసిన అమ్మ డైరీలో కొన్ని పేజీలు అనే నవల గురించి చూద్దాము. కథానాయిక కథానాయకుడు ఇద్దరూ వయసులో ప్రేమలో పడ్డారు. కానీ కథానాయిక తల్లి తన అన్న కొడుకుతో సంబంధం కలిపి పుట్టింటి బంధాన్ని కలుపుకోవడం కోసం ప్రేమను ఆపేసి పెళ్లి చేస్తుంది. అమ్మాయి అయిష్టమైన పెళ్లి చేసుకున్న భర్తతో అనుబంధాన్ని చక్కగా బలపరుచుకుంటుంది. ఒక మగబిడ్డ పుట్టాక భర్త చనిపోతాడు. కథానాయకుడి కూడా భార్య చనిపోతుంది. అతడికి కూడా ఒక ఆడబిడ్డ ఉంటుంది. అమ్మ రాసిన డైరీ చూసి ఆ పిల్లలిద్దరూ అమ్మమ్మతో కలిసి ఆ ప్రేమికులిద్దరినీ కలపడానికి ప్రయత్నించే విధానం, వారికి తోడుగా అమ్మమ్మ ఉండడం బాగుంటుంది. ప్రేమను తుంచి పెళ్లి చేసిన ఆ పెద్దావిడే మళ్ళీ కూతురు ప్రేమను అర్థం చేసుకొని వాళ్ళని దగ్గర చేయటం అనే ఆ పెద్దావిడ ఆలోచన రచ రచయిత చాలా చక్కగా చూపించారు. అమ్మ డైరీలో కొన్ని పేజీలు నవలలో ఆ డైరీలో కొన్ని పేజీలే వాళ్ళ జీవితాన్ని మార్చేస్తుంది. రచయిత శీర్షికకు సరిపడా చాలా అందంగా వ్రాశారు. పాఠకుడికి విసుగు రాకుండా ఆకర్షణీయంగా జోరుగా చదివించే ప్రతిభ రచయిత చూపించారు. రచయితకు చాలా ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉంటుందని కోరుకుంటున్నాను. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.